Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. మనకు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది రైతులు వరిలో ఎటువంటి ఫర్టిలైజర్ వేసుకోవాలి అంటే ఇరవై ఇరవై సున్నా పదమూడా, డిఏపీనా, లేకుంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేటా, లేకుంటే పది ఇరవై ఆరా, లేకుంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదా, లేకుంటే పద్నాలుగు ముప్పై ఐదా, ఇలా ఏ ఫర్టిలైజర్ వేసుకోవాలి, అలాగే జింక్ సల్ఫేట్ వేసుకోవాలా వద్దా అని చాలా మంది అడుగుతున్నారు కదా. నా ఒపీనియన్ అయితే ఈ జింక్ సల్ఫేట్ లాంటి ఏది వాడుకోవాల్సిన అవసరం లేదు. అది ఎందుకో నేను వీడియో వీడియోలో చెప్తాను. అలాగే ఏ ఫర్టిలైజర్ వేసుకుంటే మనకు పిలక శాతం ఎక్కువగా వస్తుంది, అలాగే మనకు దిగుబడి ఎక్కువగా వస్తుంది, అలాగే ఎటువంటి నేలలో ఎటువంటి ఫర్టిలైజర్ వేసుకోవాలన్న పూర్తి వివరాలు కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో అనేది టెక్నికల్ గా నాలెడ్జ్ఫుల్ గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా చివరి వరకు చూడండి. అలాగే ప్రతిదీ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు వీటిలో చెప్పిన కొన్ని పదాలకు ఆధారంగా మన ఛానల్లో శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్ లో, అలాగే నేల యాజమాన్యం అనే ప్లేలిస్ట్ లో ఈ సాయిల్ యొక్క బయోడైవర్సిటీ గురించి వీడియోస్ ఉంటాయి, అవి కూడా ఒకసారి వెళ్ళి చూడండి. ఇక టాపిక్ లోకి వెళ్ళిపోయినట్లయితే మనకు ఏ ఫర్టిలైజర్ వేసుకోవాలి, ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకోవాలన్నా, డిఏపి వేసుకోవాలన్నా, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవాలన్నా, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేసుకోవాలన్నా, పది ఇరవై ఆరు వేసుకోవాలన్నా, ఏ ఫర్టిలైజర్ వేసుకోవాలో చూసుకుందాం. మనకు మెయిన్ గా ఏదైనా ఫర్టిలైజర్, ఇప్పుడు డిఏపి వేస్తే చాలా మంది ఏమనుకుంటారంటే డిఏపిలో నలభై ఆరు శాతం ఫాస్ఫరస్ ఉంటుంది కదా, డిఏపి వేస్తే నలభై ఆరు శాతం ఫాస్ఫరస్ అందుతుంది, ఇరవై ఇరవై సున్నా పదమూడు వేస్తే ఇరవై శాతం ఫాస్ఫరస్ మాత్రం అందు అందుతుంది అన్న అపోహలో ఉంటారు. అయితే మనం ఏ ఫర్టిలైజర్ వేసినా కూడా మనకు మెయిన్ గా ఈ ఫర్టిలైజర్ అనేది అన్ని కూడా ఇప్పుడు మనకి ఏ ఫాస్ఫరస్ ఎరువైనా సరే ట్రిపుల్ ట్రై కాల్షియం ఫాస్ఫేట్ రూపంలో ఉంటుంది, ట్రై కాల్షియం ఫాస్ఫేట్ రూపంలో ఉంటుంది ఏ ఫాస్ఫరస్ ఎరువైనా సరే. అయితే దీన్ని మనకు ఫర్టిలైజర్ అనేది కెమిస్ట్రీ అర్థం చేసుకుంటే ఏ ఫర్టిలైజర్ వేసినప్పుడు ఎంత అందుబాటులోకి ఉంటుందో అన్నది మనం తెలుసుకోవచ్చు. ఈ కెమికల్ రియాక్షన్ ఎలా ఉంటుందంటే మనకు ఈ అవైల ప్లాంట్ అవైలబిలిటీలో లేనటువంటి ట్రై కాల్షియం ఫాస్ఫేట్ ని మనకు sulphuric acid, phosphoric acid, nitric acid ఇలాంటి బలమైన యాసిడ్స్ తో కరిగించి మొక్కకు అందుబాటులోకి తెచ్చి మనకు ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ డిఏపి ఉంది. ఈ డిఏపి అనేది ట్రై కాల్షియం ఫాస్ఫేట్ ని తీసుకొని ఫాస్ఫరిక్ యాసిడ్ లో కరిగిస్తారు. కరిగించినప్పుడు అది ఏమైంది, విడిపోయి డై కాల్షియం ఫాస్ఫేట్ గా తయారవుతుంది. దీనికి అమోనియా కలిపినప్పుడు డై అమోనియం ఫాస్ఫేట్ గా మారుతుంది, డై అమోనియం ఫాస్ఫేట్ గా మారుతుంది. ఈ డై అమోనియం ఫాస్ఫేట్ అనేది మన సాయిల్ లో ఇచ్చినప్పుడు మనకు ఎంతవరకు అందుబాటులో ఉంటుందో చూసుకుంటే, సబ్జెక్ట్ మనకి ఎంతవరకు అందుబాటులో ఉంటుందో చూసుకుంటే చాలా వరకు ఈ మనకు అమోనియం ఫాస్ఫేట్ అనేది భూమిలో ఇచ్చినాం కదా, ఇది ఫర్టిలైజర్ రిలీజ్ కర్వ్ అనేది ఒకటి ఉంటుంది. ఒక్కొక్క నేలని బట్టి ఒకటి రెండు రోజులలోనే ఇది మొక్కకు అందుబాటులో లేకుండా మళ్ళీ ఈ నేచర్ యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే ఎక్కడైతే పుట్టిన మనిషి ఎక్కడైతే పుట్టినామో మళ్ళీ ఆ మట్టిలోనే కలిసిపోతాం, మట్టిలో నుంచి వస్తాం, మట్టిలోనే కలిసిపోతాం. అలాగే పైకి విసిరేసిన బంతి ఎంతసేపు మళ్ళీ కిందికే వస్తుంది. ఎక్క ఎంత ఎత్తు ఎదిగినా మళ్ళీ మొదటి స్థానానికి రావడం అనేది నేచర్ యొక్క రూల్. కాబట్టి మనం భూమిలో వేసిన తర్వాత ఇది మొక్కకు కొంతకాలం వరకు అందుబాటులో ఉండి మళ్ళీ ఆ ట్రైపాస్పేట్ గా మారిపోతుంది. ఈ ట్రైపాస్పేట్ గా మారిపోయినప్పుడు దీన్ని మనం ఆ మొక్క అవైలబుల్ తీసుకురావాలంటే తీసుకురాలేం. అయితే ఏ నేలలో ఎంతవరకు అందుబాటులో ఉంటుందో చూసుకుందాం. మనకు ఇది అందుబాటులో నేల యొక్క స్వభావాన్ని బట్టి, నేల యొక్క ఆర్గానిక్ కార్బన్ అంటే సేంద్రియ కర్బనాన్ని బట్టి మనకు ఒకసారి రైతన్నలు గమనించుకున్నట్లయితే ఒక సంవత్సరం వరి పెట్టని భూమిలో వరి వేస్తే బాగా పండుతుంది. అలాగే పచ్చి రొట్ట జనుము జిలిగేసిన నేలలో ఒక బస్తా వేసినా కూడా బాగా పండుతుంది. ఇలా దీనికి కారణం ఏంటంటే ఇక్కడ ఆర్గానిక్ కార్బన్ అనేది ఉన్నప్పుడు ఈ యొక్క ఫాస్ఫరస్ అనేది ఆవిరి అంటే ట్రై కాల్షియం ఫాస్ఫేట్ లాగా మారకుండా ఆ ప్లాంట్ అన్అవైలబుల్ ఫామ్ లోకి వెళ్లకుండా పట్టి ఉంచి స్లోగా రిలీజ్ చేస్తాయి. అయితే మరి ఈ ఆర్గానిక్ కార్బన్ అనేది ఇచ్చేద్దాం అనుకోవచ్చు. ఈ ఆర్గానిక్ కార్బన్ క్రియేట్ చేయడం అనేది అంత సాధ్యమైన విషయం కాదు. ఇది చాలా కష్టంతో కూడుకున్న పని, ఒక్క రోజులో జరిగేది కాదు. అయితే దీన్ని ఎలా మరి అలాంటప్పుడు ఈ ఫాస్ఫరస్ ఎలా అవైలబుల్లో ఉంచాలి అన్నది చూసుకుంటే, ఈ ఆర్గానిక్ కార్బన్ పెరగాలంటే ఫస్ట్ సాయిల్ యొక్క ఫుడ్ వెబ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే అన్ని సూక్ష్మజీవుల సమ్మిళితమైనటువంటి ఆ జీవన చక్రాన్ని సాయిల్ యొక్క ఫుడ్ వెబ్ అంటారు. ఈ సాయిల్ ఫుడ్ వెబ్ అనేది కంటిన్యూటీ అయినప్పుడు సాయిల్ యొక్క బయోడైవర్సిటీ అంటే ఒక ఇల్లు ఒక ఇల్లు క్రియేట్ చేయబడుతుంది. ఆ సాయిల్ యొక్క బయోడైవర్సిటీ క్రియేట్ చేయబడ్డప్పుడు ఆ సాయిల్ యొక్క ఆర్గానిక్ మ్యాటర్ అనేది మెరుగుపడుతుంది. సాయిల్ యొక్క ఆర్గానిక్ మ్యాటర్ అనేది పెరుగుతుంటది. సాయిల్ యొక్క ఆర్గానిక్ మ్యాటర్ పెరిగినప్పుడు ఈ యొక్క జీవచరాల యొక్క జీవనం అనేది స్టెబిలిటీ అవుతుంది. అంటే మనకు ఏది ఎంత పెరగాలి, సాయిల్ యొక్క C N ratio, carbon and nitrogen ratio కావచ్చు, సాయిల్ యొక్క పిహెచ్ కావచ్చు, సాయిల్ యొక్క ఈసీ కావచ్చు, ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అయితే ఇది జరగాలంటే మనకు చాలా కష్టంతో కూడుకున్న పని. మనం వీటికి టెంపర్వరీగానే సొల్యూషన్ అనేది తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు, ఇప్పుడు డిఎపి చల్లుకున్నప్పుడు ఈ యొక్క ఫాస్ఫరస్ కణాలు అనేది కార్బన్ కణాలతోటి అటాచ్ అయ్యి స్లోగా రిలీజ్ అయ్యి మనకి ఎక్కువ కాలం ప్లాంట్ అవైలబుల్ ఫామ్ లో ఉంటాయి. అయితే ఈ యొక్క ప్రక్రియ జరగాలంటే ముందుగా పంటకు ముందుగానే పచ్చిరొట్ట ఎరువులు వేసుకొని మళ్ళీ ఈరోజు పచ్చిరొట్ట ఎరువులు వేసి దున్నుకోవడం వల్ల కూడా కార్బన్ రేషియో అనేది పెరగదు. ఎందుకంటే ప్రతి మొక్కకు ఒక సిఎన్ రేషియో అని ఉంటుంది. ఈ సిఎన్ రేషియోలో ఇవి హ్యూమిఫికేషన్ జరిగినప్పుడు కార్బన్ రిలీజ్ అయింది, మినరలైజేషన్ జరిగినప్పుడు నైట్రోజన్ అంటే మినరల్స్ రిలీజ్ అవుతాయి. మనం ట్రైకోడర్మా లాంటి ఫంగస్ తోటి వీటిని కుళ్ళవరిచినప్పుడు మాత్రమే కార్బన్ రిలీజ్ అవుతుంది. ఫంగస్లతో ఫంగస్లకు సిఎన్ రేషియో ఎక్కువ, కార్బన్ రేషియో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫంగస్లతోటి కుళ్ళబెట్టినప్పుడు మాత్రమే ఫంగల్ రేషియో పెరుగుతుంది. అయితే మనం ప్రస్తుతానికి ఎంత వద్దు, నాకు ఏ ఫర్టిలైజర్ వేసుకోవాలో చూసుకుందాం. టెంపర్వరీగా కార్బన్ అనేది క్రియేట్ చేయాలంటే మనకు శాశ్వతమైన కార్బన్ కాదు, టెంపర్వరీగా కార్బన్ క్రియేట్ చేయాలంటే మనకు ఖచ్చితంగా నేలలో హ్యూమిక్ యాసిడ్ కానీ, ఈ బయోచార్ కానీ, లేదంటే మనకు లిగ్నిన్ కానీ, లేదంటే మనకు ఈ సీవిడ్ కానీ వాడుకోవడం వల్ల సాయిల్ యొక్క టెంపర్వరీ బయోడైవర్సిటీ క్రియేట్ అవుతుంది. One and only temporary biodiversity create అవుతుంది. ఇప్పుడు మనకు చాలా వరకు భూమిలో బ్యాక్టీరియా పెరగాలంటే భూమిలో ఆక్సీకరణం అనేది జరగాలి. మీకు తెలుసు కదా, ప్రతి మొక్క కార్బన్ డైఆక్సైడ్ ని తీసుకొని ఆక్సిజన్ ని రిలీజ్ చేస్తుందని. మన నేచర్ లో ఉన్న మొక్కల్లో వరి మొక్కకు ఒక ప్రత్యేకమైనది. ఎలా అంటే వరి మొక్క అనేది ఆక్సిజన్ అనేది మన కార్బన్ డై ఫుడ్ తయారు చేసుకున్న తర్వాత రిలీజ్ అయిన ఆక్సిజన్ ని కొంత భాగం పైకి గాలిలోకి వదిలిపెడుతుంది, కొంత భాగం వేరు వ్యవస్థ ద్వారా భూమిలోకి విడుస్తుంది. ఈ యొక్క భూమిలోకి విడిచిన ఆక్సిజన్ వల్ల ఈ మొక్క అనేది హైపాక్సియా స్ట్రెస్ గురి కాదు. మనకు ఏ మొక్క అయినా సరే నీళ్ళలో పెడితే ఆ జాలుబడి చచ్చిపోతుంది, హైపాక్సియా స్ట్రెస్ రిలీజ్ గురవుతుంది. కానీ వరి మొక్క అనేది హైపాక్సియా స్ట్రెస్ కి గురి కాదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే వరి మొక్క ఆక్సిజన్ ని వేరు వ్యవస్థ ద్వారా భూమిలోకి కూడా పంపిస్తుంది. దీనివల్ల ఇక్కడ ఎరోబిక్ కండిషన్స్ అనేది భూమిలో పెరిగి భూమిలో సూక్ష్మజీవులు అనేది వృద్ధి జరుగుతాయి. అయితే ఈ ప్రక్రియ బాగా జరగాలంటే మనకు వరి యొక్క వేరు వ్యవస్థ బాగా పెరగాలి. ఈ వరి యొక్క వేరు వ్యవస్థ బాగా పెరగాలంటే బాగా ఉపయోగపడే ఫర్టిలైజర్ ఏదంటే హ్యూమిక్ యాసిడ్. దీనికి సంబంధించిన వీడియో మన ఛానల్లో సపరేట్ గా ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. హ్యూమిక్ యాసిడ్ యూజ్ అవుతుంది. దాంతో పాటుగా వ్యామ్, వాస్కులర్ ఆర్బాస్కులర్ మైకోరైజా. ఈ వ్యామ్ అనేది మనం వాడడం వల్ల నేచర్ లో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ ని తీసుకొని ఇది వేరు వ్యవస్థతో సహజీవనం చేస్తూ పెరుగుతుంది. వ్యామ్ అనేది ఇది ఒక ఫంగస్, ఫంగస్ ల కలయిక వేరు వ్యవస్థతో సహజీవనం చేస్తూ పెరిగి వేరు వ్యవస్థ వెళ్ళలేని చోటు కూడా ఇది వెళ్ళగలుగుతుంది. అయితే ఇది నేచర్ లో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ ని తీసుకొని భూమిలో కార్బన్ స్థిరీకరించేంత శక్తివంతమైనది వ్యామ్. ఈ వ్యామ్ అనేది కూడా మనకు రూట్ డెవలప్మెంట్ కి ఎక్కువగా యూజ్ అవుతుంది. అలాగే ఫాస్ఫరస్ యొక్క అవైలబిలిటీని పెంచుతుంది. కాబట్టి వ్యామ్ అనేది వాడుకోవాలి. ఇంకొకటి, మనకు రూట్ జోనల్లో ఏరోబిక్ కండిషన్స్ పెరిగినప్పుడు ఈ యొక్క డైవర్సిటీ క్రియేట్ అవ్వాలంటే మనకు ఒక సాయిల్ యొక్క కాంపాక్షన్ అనేది జరగద్దు. ఈ సాయిల్ యొక్క కాంపాక్షన్ అనేది ఎలా గుర్తుపట్టాలంటే, మనం ఎప్పుడైనా దున్నకం చేస్తున్నప్పుడు ఆ కేజ్ వీల్స్ కు మట్టి పెట్టెలు పట్టుకుపోతాయి కదా, అలా పట్టుకుపోతున్నాయంటే ఆ సాయిల్ అనేది కాంపాక్షన్ అయినట్టు. ఈ యొక్క ఏరోబిక్ కండిషన్స్ పెరగాలంటే ట్రైకోడర్మా అనేది వాడుకోవాలి. మీరు మన తెలుగు యువరైతు టీం తరపు నుంచి సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ ఇస్తున్నాం కదా, ఈ సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ లో సీవీడ్ హ్యూమిక్ ఉంటుంది, దాంతోపాటు వ్యామ్ ఉంటుంది, దాంతోపాటు పన్నెండు రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. అయితే ఈ ఫాస్ఫరస్ అవైలబిలిటీ పెరగడానికి చాలా మంది ఏం చెప్తుంటారంటే phosphorus solubilizing bacteria, potash solubilizing bacteria వాడుకోమని చెప్తుంటారు. ఈ phosphorus solubilizing bacteria, potash solubilizing bacteria వాడుకోవడం వల్ల ఉపయోగం చాలా తక్కువ. ఎందుకంటే నేను చెప్పాను కదా, సాయిల్ యొక్క బయోడైవర్సిటీ లేకుండా సూక్ష్మజీవి ఒక్కటే పెరగలేదు. దానికి ఆ మనకు సహజీవన చర్య అనేది చాలా ఇంపార్టెంట్. ఒకదానితో ఒకటి సమ్మిళితమై బతికినప్పుడు మాత్రం అన్ని డెవలప్ అవుతాయి, కానీ కేవలం ఒకే ఫంగస్ అనేది ఈ సాయిల్లో డెవలప్ అవ్వలేదు. కాబట్టి మనకు అన్ని రకాల బ్యాక్టీరియాస్, ఫంగస్లు కావాలి. ఇప్పుడు ఈ సఫలా గోల్డ్లో ఒక పన్నెండు రకాల బ్యాక్టీరియాస్ ఉన్నాయి కదా, ఇవి సాయిల్ యొక్క డైవర్సిటీ మెరుగు మెరుగుపరుస్తాయి. దాంతో పాటుగా ఒక మూడు రకాల ఫంగస్లు ఉంటాయి. ఈ మూడు రకాల ఫంగస్లు కూడా మనకు ఈ డైవర్సిటీ ఏర్పడ ఏర్పడడానికి యూజ్ అవుతాయి. అయితే ఫర్టిలైజర్ ఏం వేసుకోవాలి? ఇప్పుడు మనకు ఓన్లీ సఫలా గోల్డ్కు సపోర్టింగ్ ఫర్టిలైజర్గా ఫాస్ఫరస్ ఫర్టిలైజర్ ఏది వేసుకోవాలంటే మనకు సెలినిటీ అంటే ఉప్పు శాతం తక్కువగా ఉండే ఫర్టిలైజర్స్ వేసుకోవడం వల్ల ఈ బ్యాక్టీరియాల యొక్క గ్రోత్ అనేది ఎటువంటి ఇబ్బంది జరగదు. మనకు ఉన్న ఫర్టిలైజర్స్ లో సెలినిటీ తక్కువగా ఉన్న ఫర్టిలైజర్ ఏమైనా ఉంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు. ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకోవడం వల్ల మనకు ఇరవై ఇరవై సున్నా పదమూడు సఫలా గోల్డ్ కానీ, ఇరవై ఇరవై సున్నా పదమూడు హ్యూమిక్ యాసిడ్ వ్యాము ట్రైకోడర్మా కానీ, ఇరవై ఇరవై సున్నా పదమూడు దీంతో వేసుకోవచ్చు. అంటే ఇది కొంచెం సెలినిటీ తక్కువనే ఉంటుంది. ఇరవై ఇరవై సున్నా పదమూడు అనేది ఖచ్చితంగా వాడుకోవచ్చు, పెద్ద ప్రమాదం ఏముండదు. మనం వరి పొలంలోనే కాబట్టి వేసేది, వరి పొలంలో నేచర్ అనేది కొంచెం వెట్గా ఉంటుంది కాబట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే జరగదు. కాకపోతే వీటికి కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఇలాంటివి వాడుకోకపోతే మంచిది. ఈ యొక్క గుళికలు ఈ యొక్క ఎరువులు వేయడం వల్ల స్టార్టింగ్ లోనే మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అంతాయి. సీవీడ్ కూడా వాడుకోవడం వల్ల అన్ని రకాల పోషకాలు అంతాయి. ఇవి ఇండివిజువల్ గా వాడుకున్నా ఏం లేదు, మీరు సఫలా గోల్డ్ తో కలిపి వాడుకున్నా ఏం లేదు. ఇక రెండోది, రెండో దఫా యూరియా, మూడో దఫా యూరియా వేసేటప్పుడు ఎలా వేసుకోవాలన్నది చూసుకుంటే మనకు మెయిన్ గా కాపాడవలసింది సాయిల్ యొక్క బయోడైవర్సిటీ కాబట్టి ఫర్టిలైజర్ వేసుకున్న ప్రతిసారి హ్యూమిక్ యాసిడ్ వాడుకోవడం వల్ల మనకు చాలా వరకు ఈ హ్యూమస్ అనేది కంట్రోల్లో ఉండి, అలాగే ఈ ఫర్టిలైజర్ అనేది లీచ్ అవుట్ అవ్వకుండా ప్లాంట్ యొక్క సాయిల్ బయోడైవర్సిటీ అనేది మెరుగుపడి ఆ ఫర్టిలైజర్ కంటిన్యూటీ అనేది పెరుగుతుంది. ఆ తర్వాత సాయిల్ యొక్క పిహెచ్ అనేది మారుతూ ఉంటుంది కాబట్టి ఎరోబిక్ కండిషన్స్ నుంచి ఎనరోబిక్ కండిషన్స్ మారి మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల సాయిల్ యొక్క కండిషన్ మారుతుంది కాబట్టి దానికి సపోర్టివ్ గా మనం ఈ స్ప్రెడర్ అనేది వాడుకోవడం వల్ల సాయిల్ యొక్క బయోడైవర్సిటీ అనేది మెరుగుపడుతుంది. దాంతో పాటుగా సీవీడ్ వాడుకోవడం వల్ల మనకు మైక్రోన్యూట్రియంటల్ అలాగే ప్లాంట్ యొక్క హార్మోనల్ హార్మోన్స్ అన్ని కూడా ఇందులో ఉంటాయి కాబట్టి కొంచెం మొక్క అనే బయోడైవర్సిటీ అనేది మెరుగుపడుతుంది. ఇవన్నీ కూడా ఎక్కువ ఖర్చు ఏం కావు, అన్ని కలిపి కూడా ఒక రెండు వందల రూపాయలు అయిపోతాయి, రెండు వందలు మూడు వందల రూపాయలు అయిపోతాయి. ఎకరానికి ఒక half K G humic acid, half K G seaweed, ఒక రెండు వందల ఎంఎల్ స్ప్రెడర్ కలిపి ప్రతిసారి యూరియా కలిపి వేసుకున్నట్టు వేసుకుంటే ఖచ్చితంగా నాణ్యంగా పెరుగుతుంది మొక్క, ఎటువంటి వ్యాధులకు గురి గురి కాకుండా పెరుగుతుంది. మనకు మొక్క అనేది కొంచెం క్వాలిటీగా వస్తుంది. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. వీటన్నిటికి సంబంధించిన వీడియోస్ అన్ని కూడా మన ఛానల్లో ఇండివిజువల్గా ఉన్నాయి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే, లేదంటే వాట్సాప్లో హాయ్ మెసేజ్ పెడితే మీకు వీటికి సంబంధించిన లింకులు కూడా పెడతారు, అవి కూడా చూడండి. వ్యవసాయంలో మీరు ఎంత నేర్చుకున్నా కూడా మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా తెలుగు యువ రైతు టీం అందిస్తుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.